హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఎర్రచందనం మొక్కల గురించి చాలామంది వెంచర్లల్లో మేము మొక్కలు నాటి ఇస్తాం, మీకు డబ్బులు కట్టిస్తే తీసుకోర్రి, 4 సెంట్లు 5 సెంట్లకు తీసుకోండి, మీకు లక్షల రూపాయలు రేపు ఆదాయం వస్తాయని చెప్పేసి ఇప్పుడు తీసుకుంటున్నారు. అట్లా పెట్టాలనుకునే వాళ్ళు పెట్టండి. అట్లా పెట్టుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు పొలం అయితే ఉంటే ఎర్రసాయిల పొలం, అక్కడ మీరు ఎర్రచందనం మొక్కలు నాటండి. మీరు ఎలా వెంచర్లో పెట్టిన దానికంటే అనుకున్న దానికంటే ఎక్కువ ఆదాయం రేపు మీకు వస్తుంది. అది ఎలా వస్తుందంటే, ఇలా ఒక వెంచర్లో కొనాలంటే ఒక 5-6 లక్షలు పెట్టుబడి పెడితేనే, 10 లక్షల దాకా పెడితేనే ఇలా మీకు ఆ పొలం వస్తుంది. ఓ 4 సెంట్ల 5 సెంట్ల భూమి వస్తుంది. వచ్చి అందులో 10-20 మొక్కలు ఉంటాయి, అందులో మీకు పైసలు వస్తాయి. మనం ఇట్లా అట్లా కాదు, ఒకేసారి ఒక ఇప్పుడు మొక్క వచ్చేసి 200 250 ఉంది ఇప్పుడు ఒక మొక్క ప్రైస్. తీసుకొచ్చి ఒక 250 అంటే 300 ఉన్న మొక్క తెచ్చినా కానీ ఒక 100 మొక్కలకు 300, 9,000 రూపాయలు, 9,000 రూపీస్ అవుతాయి. తీసుకొచ్చి మీరు మీ పంట పొలంలో ఎప్పుడైతే పెట్టుకుంటారో గెట్ల పోటీ మీరు ఇలా 9,000 రూపాయలు పెడితే, అదే వేరే వెంచర్లో కొనాలంటే లక్షల రూపాయలు అవుతుంది. లక్షల రూపాయలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 9,000 రూపాయలు తీసుకొచ్చి మీరు మొక్కలు నాటుకుంటే రేపు పొద్దుగాల మీ పిల్లలు పెద్దగా అయ్యేటాలకల్లా ఒక 18, 19, 20 ఇయర్స్ వరకు అనుకున్న రేట్ వస్తుంది. అలా మీరు 7 లక్షలు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. వేలల్లోనే పెట్టి మీ పట్ట పొలంలో కాబట్టి రేపు మీకు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇలా వెంచర్లు వచ్చినట్టే కంపేర్ చేసుకోర్రి, వెంచర్లు ఏ విధంగా వస్తుందో అదే విధంగా కంపేర్ చేసుకోర్రి. వెంచర్లు మీరు కొనాలంటే పొలానికి పైసలు కట్టాలి, చెట్లకు పైసలు కట్టాలి. ఇప్పుడు చెట్లకు పైసలు కట్టాల్సిన, ఒక చెట్లకే పైసలు కట్టాలి, పొలానికి పైసలు కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పొలం మీది కాబట్టి. ఈ విధంగా పెట్టుకుంటే మీరు చాలామంది ఇటీవల వెంచర్లల్లో మొక్కలు కొనండి అనేది నడుస్తుంది కాబట్టి అట్లా కొన్న వాళ్ళు ఉంటే కొనండి, కొనలేని వాళ్ళు ఎవరన్నా వారు ఉంటే పొలం ఉంటే ఆ పొలంలో పెట్టుకోండి. మీకు అనుకున్న ఆదాయం కోట్లల్లో ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఈ పూటకైతే వచ్చేది కాదు, కొంచెం టైం పడుతుంది, లాంగ్ టైం పడుతుంది అనే ఆలోచన తప్పితే ఖచ్చితంగా దీంట్లో ఆదాయం అనేది ఖచ్చితంగా ఉంది. ఇలా చాలామంది దీని మీద ఆదాయం లేదన్నా చాలామంది ఇప్పుడు లక్షల రూపాయలు పెట్టి వెంచర్ల ప్లాట్లు కొంటున్నారు, ఎర్రచందనం మొక్కలు ప్లాంటేషన్ చేసిన ప్లాట్లు కొంటున్నారు. అట్లా కొనని వాళ్ళు ఎవరైనా ఉంటే పొలం ఉంటే ఉన్న పొలాలలోనే మీరు ఈ విధంగా పెట్టుకుంటే రేపు మీ పిల్లలకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా చాలామంది వెంచర్లనే పెట్టాలి, వెంచర్లకు దీనికి తేడా అనేది ఏం లేదు. వెంచర్ అనేది ఇది ఒకటే, కాకపోతే సాయిల్ మాత్రం ఎర్ర సాయిల్ అయి ఉండాలి. ఎర్ర సాయిల్ ల్యాండ్లో మీరు ఖచ్చితంగా వెంచర్లో ఎర్రసాయిలు ఉన్న ల్యాండ్, అది వెంచర్ అయినా సరే, మామూలు పొలం అయినా సరే, పంట వేసే పంట పొలం అయినా సరే ఖచ్చితంగా చెట్లు వస్తాయి. హార్డ్వుడ్ ఫార్మేషన్ కావాలి. హార్డ్వుడ్ ఖచ్చితంగా ఫార్మేషన్ అవుతుంది. హార్డ్వుడ్ ఎప్పుడైతే కట్టేకి వచ్చేస్తుందో కట్టెకు అనుకున్నంత డిమాండ్ మనకు ఉంటుంది. ఈ హార్డ్వుడ్ రాని కట్టెకు ఏదైతుందో అది డిమాండ్ ఉండదు. వెంచర్లో ఉన్నా కానీ మామూలు పంట పొలంలో అదైనా కానీ ఖచ్చితంగా హార్డ్వుడ్ వస్తూనే ఉంటుంది. ఇది ఎవరో కాదు ఫ్రెండ్స్, ఇది నా ఓన్ ల్యాండ్. ఇది నా ఓన్ ల్యాండ్ కాబట్టి నేను పెట్టిన కాబట్టి అనుభవంతో నేను చెప్తున్నా. ఇది ఆగస్టు 15, 2018 సంవత్సరంలో నేను పెట్టిన, ఇప్పటికీ 5 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. చెట్టు ఏకకాండంతో పెంచుతున్నా. మొత్తం సైడ్ బ్రాంచెస్ అన్ని చెరిగేసి ఆల్రెడీ ఇక్కడ మళ్ళీ కొన్ని వస్తూనే ఉన్నాయి. అయినా అవిడుగా కొంచెం తీసేస్తూనే ఉంటా, తీసేసి మళ్ళీ పెంచుతూనే ఉంటా. ఈ తోట వయసు వచ్చేసి కరెక్ట్ 5 ఇయర్స్. ఇది మే నెల, రేపు ఆగస్ట్ వస్తే 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఆగస్టు 15కు బరాబర్ 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఈ తోట ఇంత బాగుంది చూడండి చక్కగా. ఒక చెట్టు వచ్చేసి 30 ఫీట్లు 25 ఫీట్ల హైట్ల చాలా స్మూత్గా కానొస్తుండయి. ఆకాశాన్ని చుక్కల్లాగా స్ట్రైట్గా వెళ్ళిపోయినాయి. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. ఈ మధ్య చాలామంది రైతులు మేము అట్లా ఎర్రచందనం పెడితే ఏమొస్తుంది అని అనుకునే వారికి లేదంటే ఖచ్చితంగా మీరు అనుకున్న ఆదాయం తీసుకోగలుగుతారు. ఎలా దానికి ఉన్న డిమాండ్కి కాబట్టి వెంచర్ల లక్షల రూపాయలు సెంట్ల పొలానికి ఎంత 5 సెంట్లకు 4 సెంట్లకు అని చెప్పేసి చాలామంది అలా పెడుతున్నారు పొలాలు వెంచర్లలో. శ్రీ సాయి ప్రాపర్టీ అన్నీ చాలా ఉన్నాయి. అదొకటిని కాదు, దాని పేరు మామూలుగా దాని పేరు చెప్పినా కానీ అన్నీ ప్రాపర్టీలు వాళ్ళు పెడుతున్నారు. కట్టెకైతే ఖచ్చితంగా విలువ ఉంటుంది. కానీ అన్ని పైసలు పెట్టి కొనలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మీ సొంతం పొలాల్లోనే మీరు పెట్టుకోండి. అనుకున్న ఆదాయం రేపు మీరు ఖచ్చితంగా చూస్తారు. ఏదైనా కానీ చాలామంది ఉండి 12, 11 ఏళ్ళు అంటారు. లేదు, ఖచ్చితంగా 18 నుంచి 20 ఏళ్ళు వెయిటింగ్ చేయాలి. 18 నుంచి 20 ఏళ్ళు వెయిటింగ్ చేస్తే అనుకున్న ఆదాయం వస్తాయి. ఆల్రెడీ మాకు దగ్గరలో 20 ఏళ్ళు పడ్డ తోటలు రెడీగా కటింగ్కి ఉన్నాయి. ఎవరన్నా బయర్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఆ రేట్లని రేటు పెట్టి తీసుకుందరు కట్టేది. ఇది మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. ఇక్కడ మొత్తం రాయి గడపనే లేకుంది. ఇది ఫారెస్ట్ ఏరియానే, ఫారెస్ట్ ల్యాండ్ దీనికి దగ్గరలో ఉంది.
ఇది ఖచ్చితంగా మనం ఫారెస్ట్లో, శేషాచలం ఫారెస్ట్లో ఏ విధంగా వస్తుందో కట్టే కలప అదే విధంగా అదే నాణ్యతతోటి అటు ఇటు వచ్చేసింది. ఆల్రెడీ నాకు తెలిసిన తోటలు ఉడకంగా మీకు రెడీగా ఉన్నాయి. అలాతోటి మీతోటి మాట్లాడేస్తా. చాలా వరకు వీడియో చేసిన, మీరు నా వీడియోలు మొత్తం కంప్లీట్గా చూడండి, మీకు అర్థం అయిపోతుంది. ఆల్రెడీ కటింగ్ ఉన్న తోటలు ఉడకంగా ఒక 3-4 తోటలు ఉన్నాయి. ఇక 2000 ఇయర్స్ కంటే ముందు పెట్టిన తోటలు ఉన్నాయి. ఆ తోటలన్నీ ఇప్పుడు కటింగ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఎవరన్నా చూసి మీరు తోటలు కొనాలనుకునే వాళ్ళు ఉంటే కొనొచ్చు. ఇటీవలే చెట్లు పోతలేవన్నా తప్పు అది. చెట్లు అనేది దీనికి ఖచ్చితంగా విలువ ఉంటుంది. ఎన్ని రోజులకు ఇది బంగారంతో పాటు కూడిన కలప ఇది. మీరు పూర్తిగా అర్థం కావాలంటే నాకు నేను ఈ ఎర్రచందనం గురించి చాలా వీడియో చేసి నా ఛానల్లో ఉన్నాయి, అవి చూడండి. చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎర్రచందనం ఛానల్ వీడియోలను కొట్టండి, నా ఛానల్లో వచ్చేస్తాయి, చూడండి. ఈ ఎర్రచందనానికి డిమాండ్ లేదని మాత్రం ఎప్పటికీ మీరు అనుకోకండి ఫ్రెండ్స్. ఎర్రచందనానికి కోట్లల్లో డిమాండ్ ఉంది, కోట్ల డిమాండ్ ఉంది. దీని విలువ ఇంటర్నేషనల్లో ఉంది. దీని అవసరం ప్రపంచానికి ఉంది అవసరం. ఖచ్చితంగా దీనికి ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది. ఇటీవల దీన్ని కొట్టుకోండి అనే పర్మిషన్లు ఉడకంగా ఇచ్చారు. పట్ట పొలంలో ఉన్న చెట్లని కొట్టుకోరనే పర్మిషన్ ఉడకంగా ఇచ్చారు. గవర్నమెంట్ స్థలాల్లో ఉంటే గవర్నమెంట్కే సొంతం అది. ప్రైవేట్ స్థలాల్లో ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు కొట్టుకోవచ్చు అనే పర్మిషన్ ఉడకంగా ఈ మధ్య ఇచ్చారు. ఖచ్చితంగా మనం పెట్టిన సొమ్ము మనమే అనుభవిస్తాం. ఇంతకుముందు ఒక డౌట్ ఉండే, ఈ చెట్లు కొట్టనిస్తారా లేకపోతే రేపు గవర్నమెంట్కి పోతాయా, మనకేమొస్తాయి, మనకు వస్తావా రావనే డౌట్లో ఉండరు జనాలు. ఇప్పుడు అట్లాంటి డౌట్ అనేది ఏది లేదండి. ఖచ్చితంగా చెట్లని మనం కొట్టుకొని అమ్ముకొని సొమ్ము చేసుకోవచ్చు. మన పిల్లలకు బంగారు భవిష్యత్తుకు అవసరానికి వచ్చేస్తాయి. ఎవరు మీరు ఆలోచించకుండా ఇలా లక్షల రూపాయలు పెట్టి ఏ అధికారంతో వెంచర్లల్లా ప్లాట్లు కొంటారండి? చెట్ల గురించే కొంటారు. వాస్తవం చెప్పాలంటే చెట్ల గురించే కొంటారు కాబట్టి అంత లక్షల రూపాయలు పెట్టి మీరు ప్లాట్లు కొనాల్సిన అవసరం లేదు, వెంచర్లలో పోయి కొనాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఒక 10,000 రూపాయలు పెట్టుకుంటే 300 చెట్లు వస్తే మీరు చిలకల ఎన్నో నాటుకుంటే మీకు అనుకున్న పైసలు వస్తాయి. 30,000 రూపాయలు, సారీ 30,000 రూపాయలు పెట్టి ఒక 300 చెట్లు కొనుక్కుంటే మీకు అనుకున్న పైసలు వచ్చేస్తాయి. ఓకే, ఎవరో పెట్టిన వెంచర్లు పోయి కొనాల్సిన అవసరం ఏముందండి? ఇది పొలం ఉన్నోళ్ళు, పొలం లేని వాళ్ళు మాత్రం కొనండి ఖచ్చితంగా. పొలం ఉన్నోళ్ళు, ఎర్రసాయల పొలం ఉన్నోళ్ళు, పట్ట పొలం ఉన్నోళ్ళు ఖచ్చితంగా మీరు కొన్నా కానీ పర్లేదు, కొనకున్నా కానీ ఈ విధంగా పెట్టుకుంటే తక్కువ ఖర్చుతోటి రేపు మీకు మంచి లాభాలు పొందొచ్చు. ఇలా లక్షల్లో మీరు వెంచర్లో పెట్టి కొనే దానికంటే వేలల్లో పెట్టి మీరు మీ పొలంలో పెట్టుకుంటే రేపు మీకు అనుకున్న పైసలు వస్తాయి కదా. ఎట్లయితే ఏంటి, అట్లా చేసుకోండి. కానీ ఎర్రచందనానికి డిమాండ్ లేనిది మాత్రం ఫేకు. ఖచ్చితంగా 100కి 100% డిమాండ్ ఉంది. దీని అవసరం ప్రపంచానికి ఉంది. మీరు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఎర్రచందనం గురించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Okay friends, bye.
చూడండి ఎలా ఉందో ఎర్రచందనం మొత్తం పూర్తిగా చూడండి. ఇది పెట్టుడుకంగా 5 years running అవుతుంది. ఈ 5 years తోట నేను అనుకున్న కాడికి మంచిగానే గ్రోత్ వచ్చింది, సూపర్ గ్రోత్ వచ్చేసింది. ఒక్క చెట్టు వచ్చేసి 35 నుంచి 25 ఫీట్ల మధ్య ఉన్నాయి. చాలా బాగున్నాయి చెట్లు ఇవి. స్ట్రైట్గా ఏకకాండంతో పెరిగిపోయినాయి. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఎర్రచందనం రైతులు. ఇంకెవరన్నా పెట్టుకునే వాళ్ళు ఉంటే ధైర్యంగా పెట్టుకోరి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు తిరిగి నేను రిప్లై చేయగలుగుతా. అదేవిధంగా మీరు ఒకవేళ కొనే రైతులు ఇంకెవరన్నా ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఆల్రెడీ తోటలు ఇప్పుడు కటింగ్కు రెడీగా ఉన్న తోటలు ఒక 3-4 తోటలు ఉన్నాయి. ఆ తోటలని తీసేయడానికి రెడీగా ఉంటారు వాళ్ళు. 18 years నుండి 20 years మధ్య ఉన్న తోటలు ఉన్నాయి. ఎవరన్నా కొనే వాళ్ళు ఉంటే నాకు ఈ నెంబర్ కాంటాక్ట్ కండి, మెసేజ్ చేయండి, నా నెంబరు మీకు ఇస్తా. ఖచ్చితంగా చెట్లు తీసుకునేవారు బయర్స్ ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.